Pawan Kalyan సినిమాల కోసం ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం చేతినిండా సినిమాలు ఉన్నప్పటికీ అటు రాజకీయాలతో బిజీగా ఉన్నారు. ఇక ఇప్పుడు పవన్ నటిస్తోన్న Hari Hara Veeramallu సినిమా ఆడియన్స్ ముందుకు వచ్చేందుకు సిద్ధమయ్యింది. తాజాగా విడుదలైన ఈ మూవీ ట్రైలర్ అంచనాలు పెంచేసింది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తోన్న latest movie Hari Hara Veeramallu. Mega Surya Productions బ్యానర్పై నిర్మాత ఈఎం రత్నం ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఇప్పటికే విడుదలైన టీజర్, పోస్టర్స్, సాంగ్స్ సినిమాపై మరింత ఆసక్తిని క్రియేట్ చేశాయి. చాలా కాలం తర్వాత పవన్ నటిస్తున్న సినిమా విడుదలకు సిద్ధం కావడంతో ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ చిత్రాన్ని జూలై 24న రిలీజ్ చేయనున్నారు. ఈ క్రమంలోనే గురువారం ఈ మూవీ Trailer Release చేసింది చిత్ర యూనిట్. ఇందులో పవన్ మేనరిజం, డైలాగ్స్ గూస్ బంప్స్ తెప్పించాయి. ఇప్పటినుంచి పులుల్ని వేటాడే బెబ్బులిని చూస్తారు అంటూ పవన్ చెప్పిన డైలాగ్స్ హైలైట్ అయ్యాయి. ఎన్నో సంవత్సరాలుగా పవన్ సినిమాల కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఫ్యాన్స్ సంబరాలు చేసుకుంటున్నారు. ఇక ఇప్పుడు ఇండస్ట్రీలో రికార్డులు తిరగరాస్తుంది Hari Hara Veeramallu ట్రైలర్. ముందుగా ఈ మూవీ డైరెక్టర్ చెప్పినట్లుగానే తాజాగా విడుదలైన ట్రైలర్ ఆల్ టైమ్ రికార్డును సొంతం చేసుకుంది. 24 గంటల్లో Hari Hara Veeramallu తెలుగు ట్రైలర్ 48 మిలియన్ వ్యూస్ వచ్చాయని నిర్మాణ సంస్థ తెలిపింది. తెలుగు సినీ చరిత్రలో ఒక్కరోజులో ఇన్ని మిలియన్ వ్యూస్ సొంతం చేసుకున్న ట్రైలర్ ఇదేనని పేర్కొంది. అన్ని భాషలలో కలిపి ఈ ట్రైలర్కు 61.7 మిలియన్ వ్యూస్ వచ్చినట్లు వెల్లడించింది. ఇది రికార్డ్ మాత్రమే కాదు, రాబోయే ప్రతి దానికి ఇదో హెచ్చరిక అంటూ ఎక్స్ వేదికగా పేర్కొంది. ఈ చిత్రంలో Nidhi Aggarwal కథానాయికగా నటిస్తుండగా ఎం. ఎం. కీరవాణి సంగీతం అందిస్తున్నారు. Yesterday the director said, ఈసారి డేట్ మారదు, ఇండస్ట్రీ రికార్డులు మారుతాయి. And you know exactly what just happened. కన్ను కొడుతున్న ముఖం. Power star at Pawan Kalyan's #VM trailer is now the most viewed Telugu trailer in 24 hours with 48 plus million. Pic.twitter.com/Kurifashbui. Mega Surya Production. @MegaSuryaProd. July 4, 2025. ఇవి కూడా చదవండి. టాలీవుడ్ ఇండస్ట్రీలో తోపు హీరోయిన్. సినిమాలు వదిలేసి మైక్రోమాక్స్ సీఈఓతో ప్రేమ. ఇప్పుడేం చేస్తుందంటే పాకీజా వాసుకి. అయ్యో పాపం, దీనస్థితిలో ఒకప్పటి కమెడియన్ పాకీజా. సాయం చేయాలంటూ కన్నీళ్లు. Telugu Cinema. అయ్య బాబోయ్, ఈ హీరోయిన్ ఏంటి ఇట్టా మారిపోయింది. భయపెడుతున్న అందాల రాశి న్యూలుక్. టాలీవుడ్. 42 ఏళ్ల వయసులో గ్లామర్ బ్యూటీ అరాచకం. తల్లైన తగ్గని సోయగం. నెట్టింట ఫోటోస్ వైరల్.